ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా పాలకొండలో స్థానిక పాలకొండ ఆర్సీఎం సెయింట్ జోసెఫ్ పాఠశాలలో పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమావేశం అంగరంగ వైభవంగా నిర్వహించారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుండి రెండు వేల ఎనిమిది వరకు ఆర్సీఎం పాఠశాలలో చదివిన ప్రతి ఒక్క విద్యార్థి ఈ వేడుకలో పాల్గొన్నారు. ప్రతి ఒక్క గురువుని గౌరవంగా సత్కరించేందుకు గాయత్రి అనే యువతి ఆలోచనకు శ్రావణ్, ఉపేంద్ర, స్వరాజ్ చేసిన ప్రయత్నానికి ప్రతిఫలంగా ఈ కార్యక్రమం నిర్వహించారు. సిస్టర్ నిర్మల ప్రత్యేక అతిథిగా ఈ కార్యక్రమంలో పాల్గొనగా ఆ పదేళ్లలో విద్య నేర్పిన ప్రతి గురువును ఈ కార్యక్రమంలో సత్కరించారు. ఆత్మీయ విందు అనంతరం పూర్వ విద్యార్థులకు క్రీడా పోటీలు నిర్వహించి ఆనందోత్సవాల మధ్య ఈ కార్యక్రమం నిర్వహించారు.